హలో హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు నైట్ skincare రొటీన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో స్టార్ట్ చేసేద్దాం వీడియోని. Everyday morning skin care routine అనేది చాలామంది ఫాలో అవుతుంటారు. లైక్ బయటకు వెళ్ళే వాళ్ళు, అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు, లేదా ఇంట్లోనే హౌస్ వైఫ్స్ అయినా సరే మార్నింగ్ అనేది చాలా రిఫ్రెషింగ్గా అంటే స్టార్ట్ చేస్తాం మనం. స్కిన్ కూడా మనం అంత నీట్గా కేర్ తీసుకుంటాం. కానీ ఈవినింగ్ అయ్యేసరికి, నైట్ పడుకునే పోయే ముందు మనం ఆఫీస్ నుంచి వచ్చినా, లేకపోతే ఏమైనా పని మీద బయటకు వెళ్ళినా, ఇంట్లోనే ఉన్నా చాలా టైర్డ్ అయిపోయి ఉంటాం. సో అలాంటప్పుడు మన స్కిన్ని అలానే వదిలేసి పడుకోవడం అనేది చాలా తప్పు. దీన్ని మనం స్కిన్ కేర్ చేసుకున్న తర్వాతే మనము ఎంత బిజీగా ఉన్నా కూడా, ఎంత బద్ధకంగా ఉన్నా, మన వల్ల కాదు అన్న పరిస్థితుల్లో కూడా మనం స్కిన్ని కొంచెం కేర్ తీసు తీసుకుంటుంటే మనకు మన స్కిన్ చాలా హైడ్రేటెడ్గా ఉంటుంది మార్నింగ్కి. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. దీంతో నేను మసాజ్ చేసుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు నాది ఆయిలీ స్కిన్ కాబట్టి ఎందుకు నేను కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను అని. నేను ఎవ్రీడే ఏం యూజ్ చేయను. ఈరోజు నేను బయటకు వెళ్ళేసి వచ్చాను. నా ఫేస్ ఫుల్గా నా డర్ట్ ఎక్కువగా అనిపించింది, అంటే దుమ్ము ఎక్కువ ఉందనిపించింది. సో అందుకని నీట్గా డబుల్ క్లెన్స్ చేస్తే బాగుంటుంది అని నేను కోకోనట్ ఆయిల్తో కొంచెం ఒక టూ మినిట్స్ అలా మసాజ్ చేసుకుంటున్నాను ఫేస్ని, నెక్ని. సో తర్వాత నాకు ఎంత నిద్ర వస్తుందంటే ఈరోజు అంత పని ఉన్నింది, బయటకు వెళ్ళి రావాల్సి వచ్చింది, ఇంత ఉంది, హెడేక్గా ఉంది, అలా టచ్ చేస్తే నిద్ర వచ్చేలాగా ఉందన్నమాట. కానీ వేడి నీళ్ళ స్నానం లేనిదే మనకు నిద్ర రాదు. సో అందుకని నేను స్నానంకి ముందు ఇలా మసాజ్ చేసుకున్నాను. తర్వాత సో నేను నార్మల్ డ్రెస్లోకి వచ్చేసాను. ఇక్కడ చూస్తే ఐస్ కూడా బాగా తెలుస్తుంది, అంత టైర్డ్గా ఉన్నానన్నమాట. సో ఫస్ట్ అయితే నేను టోనర్ని అప్లై చేసుకుంటున్నాను. ఎవ్రీడే నేను ఈ కంపల్సరీ చేసుకుంటాను స్కిన్ కేర్ మాత్రం నైట్. సో టోనర్ అప్లై చేసుకున్న తర్వాత నేను సీరం అప్లై చేసుకుంటాను. అంటే ఎవ్రీడే నేను ఒకే సీరం అప్లై చేయను, టూ డేస్కి అలా చేంజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే హైలరోనిక్ యాసిడ్ కానీ లేకపోతే రెటనాల్ కానీ. రెటనాల్ మనం డైలీ యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఈరోజైతే నేను రెటనాల్ యూస్ చేస్తున్నాను. అంటే స్కిన్ డ్యాంప్ స్కిన్ మీద యూస్ చేయకూడదు రెటనాల్ని, అందుకని కొంచెం ఆ తడి అంతా ఆరిపోయిన తర్వాత మనం రెటనాల్ అనేది వేసుకోవాలి ఆ స్కిన్ మీద. చూడండి నేను ఎలా వేసుకుంటానంటే ఆ ఫిల్లర్ని కూడా మన స్కిన్కి టచ్ అవ్వకూడదు. టచ్ అవ్వకుండా డ్రాప్స్ని మనము స్కిన్ మీద వేసుకోవాలన్నమాట. నేను త్రీ డ్రాప్స్ వేసుకుంటున్నాను చీక్స్ మీద, ఫోర్ హెడ్ మీద. మనకు సరిపోతుంది, ఇంత సరిపోతుంది. మనం హ్యాండ్స్లో తీసుకొని ఆ సీరమ్ని వేస్ట్ చేయడం కంటే కూడా మసాజ్ చేసుకోవద్దు. మెయిన్ ఏ సీరమ్స్ని కూడా స్కిన్లోకి ఎక్కువ మసాజ్ చేయొద్దు. జస్ట్ స్కిన్లోకి మనము అద్దినట్టు చేసామంటే మనకు స్కిన్లోకి బాగా పెనిట్రేట్ అవుతుంది అనమాట. సో అందుకని నేను ఇక్కడ బాగా ప్రెస్ చేసుకుంటూ సీరమ్ని స్ప్రెడ్ చేస్తున్నాను. Not massaging, just spreading serum అనమాట. సో సీరమ్ని బాగా స్ప్రెడ్ చేసేసిన తర్వాత అది కొంచెం సెటిల్ అయిన తర్వాత కొంచెం బాగా అంటే ఆరిపోయినట్టు అయిపోతుంది, డ్రై అయిపోతుంది. అప్పుడు మనం మాయిశ్చరైజర్ ఏమైనా అప్లై చేసుకోవచ్చు, లేదా అలానే మనం వదిలేసేయచ్చు. అంతకంటే స్కిన్ కేర్ వద్దు అనుకుంటే సీరంతో మనం ఎండ్ చేసేయచ్చు. నేను హైలరానిక్ యాసిడ్ మాయిశ్చరైజర్ని యూజ్ చేస్తున్నాను, లారియల్ది. ఇది ఈ రోజుతో అయిపోయిందనమాట. నేను ఇంకొకటి తీసుకుంటానా అనేది తర్వాత చూద్దాం. నేను బాగా నచ్చింది ఇదైతే, చాలా ప్లంపీగా ఉంది ఫేస్ ఇది యూజ్ చేస్తుంటే. సో నేనైతే కొంచెం మాయిశ్చరైజర్ తీసుకొని ఫేస్ అండ్ నెక్కి యూజ్ చేశాను. ఇది అలోవెరా జెల్. నేను అలోవెరా జెల్ గురించి కూడా నేను ఒక వీడియో చేస్తాను తొందరలోనే, దీనివల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయి అని. సో నేను అలోవెరా జెల్ తీసుకొని మీరు చూస్తే నేను మాయిశ్చరైజర్ కానీ సీరం కానీ ఏది కూడా అండర్ ఐలో అప్లై చేయలేదు. జస్ట్ అలోవెరా జెల్ తీసుకొని కొంచెం అండర్ ఐ ఏరియాలో నేను మసాజ్ చేసుకుంటున్నాను. దీనివల్ల మనకు అండర్ ఐస్లో కొంచెం బాగా హైడ్రేట్ అవుతుంది, ఆ వ్రింకిల్స్ కానీ ఆ ఫైన్ లైన్స్ కానీ కొంచెం హీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఏది కూడా ఒక్క రోజులో జరగదు. మనము కన్సిస్టెన్సీగా ఇలా మనం రొటీన్ని ఫాలో అవుతూ ఉంటే మనకు మంచి రిజల్ట్ తెలుస్తుంది అనమాట. సో నేనైతే అండర్ ఐ ఏరియాలో లైట్గా రింగ్ ఫింగర్తో మసాజ్ చేసుకున్నాను. తర్వాత లిప్స్ని కూడా మాయిశ్చరైజ్ చేసుకుంటున్నాను, లిప్ బామ్ అప్లై చేసుకుంటున్నాను. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇది నా everyday night skin care routine అనమాట. ఇంతే నేను యూస్ చేసేది. కోకోనట్ ఆయిల్ మాత్రం ఎప్పుడైనా యూస్ చేస్తాను. సో ఇప్పుడైతే హ్యాపీగా పడుకొని నిద్రపోవడమే, అంత నిద్ర వచ్చేస్తుంది. సో మీరు కూడా నైట్ స్కిన్ కేర్ రొటీన్ని కంపల్సరీగా అంటే పెట్టుకోండి, మీరు రొటీన్ని స్టార్ట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. బాయ్.